యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై దేవుడై యుండెను, దేవుడై యుండెను, దేవుడై యుండెను. ఇది ఏంటి?
He came into the world.
దేవుని గూర్చి చెప్పిన దేవుడే, దేవుని గూర్చి చెప్పిన దేవుడే. ఆ, తన కొరకు ఆనాడు చెప్పాడు యేసే గదా, తన కొరకు ప్రతిరోజు చెప్పాలి నీవే గదా. తన కొరకు నువ్వు చెబితే దైవానివే, తన గూర్చి నువ్వు చెబితే దైవానివే. నీ కొరకు చూశాడు ఆ దేవుడే, నీ కొరకు చూశాడు ఆ దేవుడే. నీకోసమే ఎదురు చూశాడుగా, నీకోసమే ఎదురు చూశాడుగా.
Coming soon full message full video కొరకు లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.